హాయ్, ఇదొక ఫుల్ డే వ్లాగ్ అండి. చూద్దురు. కానీ ఇది ఇప్పటిది కాదు, చాలా రోజుల కింద, అంటే ఒక 1 మంత్ బ్యాక్ అవుతుంది. ఫోన్లో అట్లాగే ఉండిపోతే ఇప్పుడు చూస్తేను షేర్ చేస్తూ ఉన్నాను. సో పిల్లలు వీకెండ్ కాబట్టి ఇంట్లో ఉండరు అనమాట, మంచిగా ఆడుతూ ఉన్నారు. ఇక్కడ చూసారా, మాకు వర్షం పడితే దారుణంగా ఉంటుందండి రోడ్లు, మనకు చెట్లు లేవు. సో ఆబ్వియస్లీ 1 మంత్ బ్యాక్ ఇది. సో రోడ్ అయితే దారుణంగా అవుతుంది వర్షం పడితే. ఎన్నిసార్లు బయట కడిగినా మళ్ళీ పిల్లలు కానీ మనం కానీ బండి తీసుకుని లోపలికి వస్తే మళ్ళీ గలీజ్ అయిపోతుంది అనమాట. సో అందుకే అట్లా కింద అంతా అట్లా ఉంది. ఇంకా ఇల్లు చూస్తారా, ఎన్నిసార్లు సర్దినా మా రితుగాడు మళ్ళీ ఆడుతూ ఉంటాడు. సో అప్పుడు కంపోస్ట్ కోసం ఇంట్లోనే ఒక బాక్స్ హోల్స్ చేసి ఇలా కొన్ని స్టోర్ చేశాను అనమాట. మా శేఖర్కి మా అత్తయ్యకి ఇది పడేసే వరకు మనసు నమ్మట్టలేదు వాళ్ళకి తెలుసా. నాకు వాళ్ళు కంపోస్ట్ కొనిచ్చారనమాట. నేను ఏంటంటే ట్రై చేద్దామని చెప్పేసి. సో అప్పుడు ఈ చెట్టు ఎండిపోయి ఉండే కొంచెం కొంచెం ఎగురు రావడం స్టార్ట్ చేస్తుంటే కొన్ని చెట్లు ఉండే. తర్వాత వీటిని అన్నింటిని సెట్ చేసి ప్రజెంట్ ఎలా ఉందో మీ అందరికీ తెలుసు ఇది సిచ్యువేషన్. ఇంక ఇదంతా కడుక్కు రావాలండి. మాకు ఆ పవను అదే మన ఇల్లు కట్టేటప్పుడు వాళ్ళు సరిగా కట్టలేదు. ఈ పైనుంచి వచ్చే వాటర్ కిందికి వెళ్ళి వేయాలి కదా, వాళ్ళు వేయక బయట పెట్టారనమాట. అట్లా లోపలికి వస్తూ ఉంటాయి వాటర్. సో రితు శేఖర్ పడుకున్నారు. శేఖర్కి మధ్యాహ్నం నిద్ర అంటే బంగారం అండి తెలుసా. ఇంకా అత్తయ్య అప్పటికి ఇక్కడికి రాలేదు. సో నేను వాయనంలో ఇచ్చిన సింధూరం అండ్ కాటుక నాకు ఒకటి ఉంచుకున్నాను అనమాట. సింధూరం చాలా బాగుంది, కాటుక కూడా బాగుంది. కానీ నేను కాటుక పర్సన్ని కాదండి. ఇప్పుడు ఈ అద్దం లేదు పలా కొట్టేశాడు ఈ షూట్ అవుతారు తేజుగాడు. సో నేను కాటుక పర్సన్ని కాదు, నాకు ఎందుకో పెట్టుకుంటే బాగా అనిపించదు. ఈ మధ్య నన్ను అందరూ అక్క మీరు లావ్ అయిపోతున్నారు, అక్క మీరు లావ్ అయిపోతున్నారు అందరిలో నాకు నెగిటివ్ అనిపించట్లేదు. నేను కూడా సన్నా పడాలి కదా, నేను కూడా మళ్ళీ స్టార్ట్ చేయాలి కదా ఫీలింగ్ వస్తుంది. ఫ్రాంక్గా కూడా చెప్పనా, నాకు జిమ్ వెళ్ళడం అంటే చాలా ఇష్టం. బట్ ఒకరు ఒకలా ఉంటారు కదా, శేఖర్ అలో చేయరు. సో ఎండు చేపలు కొనుక్కొచ్చాను, అవి సైడ్కి పెడతా ఉన్నాను అనమాట. అండ్ ఈరోజు ఏం వండాను చూపిస్తాను. ఈరోజు నేను చేశాను పప్పు. ఇది మనం ఇంట్లో ఉన్న లాస్ట్ ప్లాస్టిక్ గిన్నె పక్కకు పెట్టేసాను మళ్ళీ. అండ్ ఇది ఏంటంటే కోకోనట్ చికెన్ బిర్యానీ, ఇది కోకోనట్ చికెన్ పులావ్. ఇది చాలా బాగుంటుంది, కోకోనట్ మిల్క్తో చేస్తాను. పిల్లలిద్దరికి ఇష్టం. అసలు రెసిపీ ఎప్పుడైనా షూట్ చేసాను గుర్తులే, కానీ మా ఇంట్లో వీక్లీ వన్స్ అయినా ఉంటుంది. అలాగే అందులోకి చికెన్ కర్రీ చూసారు. అప్పుడు స్టీల్ గిన్నెలు అన్నీ లేవు, అబ్జర్వ్ చేశారా? ఎస్, అందుకే చెప్తున్నాను, ఇది ఓల్డ్ వ్లాగ్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ కమెంట్లో ఏంటక్క స్టీల్ గిన్నెల బాగుతాం అప్పుడైపోయిందా అని వాళ్ళు అంటారు. So freedom rice bran oil వాడుతున్నాం, బట్ ఎందుకో ఈ ఆయిల్ ఏవైనా అంతేనండి. చెప్పారు కదా చిక్కగా నూనె బాగుంటుందని, తెచ్చుకోవాలండి. కొంచెం బడ్జెట్ గురించి ఆలోచిస్తాం, బట్ మనం చేసే వాటన్నింటిలో ముందు ఆయిలే చూసుకోవాలి, ఎందుకంటే దానివల్లే హెల్త్ మీద ఇంపాక్ట్ పడడం అయితే ఉంటుంది. తర్వాత నేను ఆ రోజు అది షూట్ చేశాను. ఏంటి, వరలక్ష్మి వ్రతం రోజు వాయనం ఎట్లా వేయాలో షూట్ చేశాను. సో వ్రతం తర్వాత వీడియో అన్నమాట ఇది. సో ఆ గాజులు నేను మనం వెళ్ళి గాజులు తెచ్చుకుంటే చూపించే వాళ్ళు కూడా ఆడవాళ్ళు కాబట్టి మంచిగా చూపిస్తారు. అదే మగాళ్ళు వెళ్తే ఇగో చూసారా ఇట్లా ఇచ్చారు. నేను శేఖర్ని టైంకి పంపించాను, నాకు గాజులు తీసుకురమ్మని పంపిస్తే ఈ గాజులు ఇచ్చారు. నాకు గాజులు వేసుకోవడం ఇష్టమే, కానీ ఏమవుతుంది తెలుసా, నాకు అవి పడుకునేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని నేను ఎక్కువ గాజులు వేసుకోకపోవడానికి ఒకటి కారణం అది. నేను కాలేజెస్లో సెంటర్ ఆఫ్ the attraction నాకు గాజులే ఉండేవి. మా ఫ్రెండ్స్ అందరూ అనుకునే వాళ్ళు అనమాట. అది ఎడమ చేయికి మాత్రమే చేతి నిండా వేసుకుందును, కుడి చేయికి అసలు ఒక గాజు కూడా ఉండకపోయేది. అట్లా అని చెప్పి వాచ్ పెట్టుకోకపోయేది అనమాట. సో అట్లా అలవాటు ఉండేది. మీకు అందరికీ నాలాగే ఎవరికైనా జరుగుతుందా ఇట్లా కొత్త నైఫ్ వాడామనుకోండి, ఆడ ఈడ ఏడ పడితే ఆడ ఖచ్చితంగా ఆ రోజు కట్టు కావాల్సిందే. అదో కొత్త కత్తికి బలి ఇచ్చినట్టుగా నాకైతే చాలా ఘాట్లు పడ్డాయి ఆ రోజు. సో అట్లా ఒక విషయం గుర్తుంచుకోండి, మనం కత్తితో కట్ చేసేటప్పుడు కన్నా మన చేతికి తాకి బ్లడ్ వచ్చింది అనుకోండి, ఆ కత్తిని కడిగేసే వాడాలి, తుడిచేసి వాడాలి, కడిగి తుడిచే వాడుకోవాలి, ఓకేనా. సో తర్వాత ఏంటంటే ఈ మధ్య అదే పంచులో ఉంది, కానీ నాకు ఏంటంటే కిచెన్లో ఇద్దరు ముగ్గురు మెసులితే అంగడంగడైపోద్ది. అదే నేను ఒక్కదాన్ని చేసుకోవాలంటే అన్నీ బాగానే చేసుకుంటాను అనమాట. సో అట్లా ఎప్పటికప్పుడే కిచెన్ దులిపేసి చేసేసి పెట్టుకుంటాను అనమాట. ఇది అమెజాన్ నుంచి తెప్పించిన డ్రెస్ అనమాట. I think 600 700 600 అనుకుంటుంది ప్రైస్. గోసిరికి బ్రాండ్ నుంచి. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ మధ్య నాకు పర్పుల్ అండ్ మస్టర్డ్ ఎల్లో నా ఫేవరెట్ కలర్స్ అయిపోయాయి అనమాట. నాకు బాగా నచ్చుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న డ్రెస్ వీడియో చూసాను, అందులో మస్టర్డ్ ఎల్లో వేసుకున్నాను, చాలామందికి నచ్చింది అది. నేను ఈరోజు అదే డ్రెస్ వేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే నాకు బాదుషా చేయాలనిపించింది. సో నేను ఇట్లా ఏదైనా ప్రయోగం చేసేటప్పుడు శేఖర్ నాకు చెప్తే నేను కొనుక్కొస్తా కదా, నేను ఎందుకు కష్టపడతావే అంటాడు. ఇందులో ప్రేమ కంటే ఎక్కువ ఇది అడమే చేసి నాకు తినబెడుతుంది అన్న భయం ఎక్కువ కనిపిస్తాయి నాకు. సో ఈరోజు బాదుషా చేస్తాను. ఇదివరకు ఒకసారి చేసి ఫెయిల్ అయిపోయాను, మళ్ళీ ఎప్పుడు ట్రై చేయలేదు, మళ్ళీ ఈరోజు ట్రై చేస్తాను, పాస్ అవుతామో చూద్దాం. సో మైదా తీసుకోవాలి, salt, baking soda, baking powder తీసుకొని జల్లెడ పట్టాలి. ఆ తర్వాత అప్పుడు మన ఇంట్లో ఫస్ట్ టైం అప్పుడే నెయ్యి చేస్తున్నాను, ఇంత నెయ్యి ఉండే, సో నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఈ పిండిని ఇట్లా నెయ్యిలో బాగా మిక్స్ చేసుకోవాలి, ముద్దలాగా వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే కప్ పిండికి కప్పున్నర షుగర్ వేసి షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. సూపర్గా వచ్చింది బాదుషా అన్నట్టుగా మీరు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే చూడండి, తెలుసుగా కళ్ళు నాకు ఏదైనా కరెక్ట్ చెప్తాను. ఈ రెసిపీ కూడా అందుకే మీతో షేర్ చేస్తున్నాను. సో రమ్య కాదు, సంధ్య చెప్పింది, మా అరుంతక్క చెప్పింది బాగా వస్తుంది బాదుషా బాగా వస్తుందని. లాస్ట్ టైం నేను ట్రై చేస్తే బాదుషాకి బదులు బండషా అయిపోయింది. సో ఈసారి ఎట్లయితుందో లైవ్లో ఉండి చూసేయండి. సో ఇక్కడ ఇంకొక సైడ్ వచ్చేసి ఏంటంటే షుగర్ పాకం పెట్టేశాను, ఇంకో సైడ్ బాదుషా పిండి కలుపుతా ఉన్నాను. పిండిని బాగా కలిపి ఓ 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలన్నమాట పిండికి మనం. సో ఈ పిండిని కలుపుతూనే ఉన్నాను అనమాట. మైదా పూరి పిండి అని చెప్తాను చూడండి నేను మీకు, తెల్లగా వస్తాయి పూరీలు. సో అందులో మైదా గోధుమ పిండి రెండు కలిపి ఉంటాయి, అందుకే దాన్ని పూరి పిండి అంటారు. ఎందుకంటే గోధుమ పిండి అయితే గోధుమ కలర్ ఉండాలి, తెల్లగా ఉండదు. పూరీలు చేసిన మనం పూరి పిండితో చేసిన పూరీలు కలర్ చేంజ్ ఉంటాయి కొంచెం. సో ఇది వచ్చేసి ఏంటంటే షుగర్ సిరప్ రెడీ అవుతుంది. సేమ్ మనం గులాబ్ జామ్కి చేస్తాం చూడండి, అట్లా చేయాలి. కానీ ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, నేను గులాబ్ జామ్కి ఎప్పుడు సిరప్ చేసి నాకు వాటర్ వాటర్గా ఉంటే తినాలనిపించదు. సో అట్లా అని చెప్పి థిక్ అయిపోద్ది, అప్పుడప్పుడు క్రిస్టల్ కూడా అయిపోద్ది అన్నమాట. అట్లా ఉంటుంది, జరుగుతాయి అట్లాంటివి, ఏం చేద్దాం. సో తర్వాత ఏంటంటే ఇది స్పైసెస్ బాక్స్, దీన్ని మార్చాలి త్వరలో, ఇది మారిపోద్ది. అండ్ షుగర్ సిరప్లో కొంచెం ఇలాచీ చేసుకోవాలి. నేను ఏ స్వీట్ చేసినా నాకు ఎందుకో ఈ ఇలాచీ దంచేసుడు వేస్ట్, ఎందుకో తెలీదు, చాలా వేస్ట్ అనిపిస్తుంది. అబ్బా ఎవరు దంచుతారు పో అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేయండి, నేను ఎప్పుడు స్వీట్ చేసినా ఇట్లా డైరెక్ట్గా ఇస్తాను అనమాట. కానీ మనం కావాలంటే ఇలాచీ షుగర్ రెండు గ్రైండ్ చేసి ఇలాచీ పౌడర్లా పెట్టుకోవచ్చంట. అని నేను పెట్టుకున్న, నాకు ఇలాచీ ఎక్కువ నాన్ వెజ్లోకి అవసరం. ఈ మధ్య వాయిస్ సెట్ అవ్వాలన్న ఉద్దేశంతో స్వీట్స్ మానేసాను అనమాట. ఇది 1 మంత్ బ్యాక్, మీ అందరికి మళ్ళీ చెప్తున్నాను. సో ఇది డీమార్ట్ కూడా అంటే 799 రూపీస్ మన డీమార్ట్లో వస్తున్నాయి ఇప్పుడు. ఇది 799 రూపీస్. 2-3 రకాలు వచ్చాయి, కానీ లిడ్ రాలేదండి. నేను ఏదో లిడ్ పెట్టి మేనేజ్ చేస్తాను. మా శేఖర్ ఎట్లా అంటే మూకుడుకుంటే దానికి మ్యాచింగ్ లిడ్ ఉండాలంటారు. అట్లా ఏం లేదు, ఏ ప్లేట్ పెడితే మూత పెట్టినా పెట్టమా లేదా అనేది నేను ఆలోచిస్తాను అనమాట. సో తర్వాత ఒక 15 నిమిషాలు ఇది మనకి రెస్ట్ తీసుకున్నాక ఈ విధంగా చూస్తారా, ఇట్లా కొంచెం బాద్షా లాగా మోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు నాకు కమెంట్లో ఎప్పుడు ఎక్కడ మిస్టేక్ పోయింది, తప్పు ఎక్కడ జరిగింది అని చెప్పండి. ఎందుకంటే ఈ బాద్షా చేసినాక శేఖర్ నవ్వి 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 నన్ను తిట్టి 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 ఇడిచిపెట్టాడు అనమాట. సో స్టవ్ వేడైన నూనెను స్టవ్ మొత్తం ఆఫ్ చేసి బాద్షాలు వేయాలన్నమాట. అయ్యే పైకి తేలేదాకా వాటిని మనం అస్సలు కదిలేదు, స్టవ్ ఆన్ చేయొద్దు. మీడియం ఫ్లేమ్లో ఉన్న స్టవ్ ఇది, మరి హై ఫ్లేమ్లో ఉంటే అవి మొయ్యగాని పక్కన మాడిపోతాయి, లోపల దాకా గోలవు. ఇందులో నేను ఏం మర్చిపోయాను నాకు తెలీదు. ఇందులో మనకి ఏంటంటే నెయ్యి వేయకూడదంట, మనం డాల్డా వేసుకోవాలంట, అప్పుడు గుల్లగా వస్తాయంట అనుకుంటాం. కానీ డాల్డా బాగా ఎక్కువ యూజ్ చేస్తారు. సో నెయ్యి చూసారా, మనకి చాలా ఎలిగెన్స్ వస్తుంది. మన దేవుడి గుళ్ళల్లో కూడా ఏ నెయ్యి పడితే ఆ నెయ్యి వాడుతుందని చెప్పి ఇది నాకు నిజంగా నాకు కూడా డౌట్ వచ్చింది తెలుసా. మీరు అమెజాన్లో చూడండి, 300 నుంచి లీటరు నెయ్యి శుద్ధమైన దేశీ గీ నెయ్యి అని ఉంటుంది. అది నిజమే కదా, అందులో యాడెడ్ ఫ్రేగ్రెన్స్ ఉంటాయి అనుకుంటా, నెయ్యి స్మెల్ వస్తుంది. బట్ సమ్ టైమ్స్ అది గడ్డ గడ్డ అట్లే ఉంటుందండి. ఇంకా అందుకే నేను ఇంట్లో నెయ్యి చేయడం స్టార్ట్ చేశాను, అది అయితే నిజమండి. సో తర్వాత వీటిని ఒక 15 నిమిషాలు ఇట్లా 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 అనుకుంటూ గోలించుకోవాలి. ఈ చూడడానికే ముందు బండలాగా అయినాయి, గుల్లగుల్లాగా కాలే. సో అట్లీస్ట్ షుగర్ సిరప్లో వేస్తే అయినా సెట్ అవుతుంది అనుకున్నాను. సో షుగర్ సిరప్లో వేసి కాసేపు ఉంచి తీయాలన్నమాట. మనం అంత పెద్ద షెఫ్ ఏం కాదండి, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. నేనేదో అట్లా చూసి నేర్చుకొని కొన్నిసార్లు మా అన్నయ్యని అడిగి తెలుసుకొని చేస్తూ ఉంటాను అనమాట. సో మొత్తంగా దీనికోసేపు ఇలా ఉంచి ఒక 5 మినిట్స్ తర్వాత, 5 మినిట్స్ ఎక్కడ 2 నిమిషాల తర్వాత తీసేయాలి. మన గులాబ్ జాములు కుదిరినట్టుగా బాదుషా కుదరదు. చూసారా లోపల తెల్ల తెల్ల ఉంది, అది అట్లనే ఉంది, పోలేదు. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ అదైతే అట్లనే ఉందండి. స్పెషల్గా ఏమో అనిపించలేదు. శేఖర్ పడుకున్న లోపు నేను చేసిన భాగవతం ఇది. శేఖర్ లేచినాక నేను షూట్ చేయలేదు, కానీ ఆయనకు చూపించాను. ఏంటిది ఇది అన్నాడు. బాదుషా అన్నాను, తిన్నాడు. వడ తేనెలు వేసినట్టుంది, ఇంకా వడ లోపల గోల్లేదు అన్నాడు. నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. But it's okay. ఓ 100 రూపాయలు పెడితే బయట పావు కిలో వస్తుంది, తీసుకొస్తా కావాలంటే అని. నాకేమంటే నేను ట్రై చేయాలి, నేను నేర్చుకోవాలి అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నాకు ఒక విషయం అర్థమైంది. నేను షార్ట్స్ పెడితే చాలామంది షార్ట్స్ వస్తున్నాయి, కానీ ఒకటి క్లియర్ చేస్తాను. షార్ట్స్ పెడితే లాంగ్ వీడియోకి వ్యూ రావట్లేదు అనమాట. సో నాకు ఒక టైమింగ్ చెప్పండి, షార్ట్ పెడతాను, వీడియో పెడతాను, బట్ ఏది ఏ టైంలో పెట్టాలో చెప్పండి. నేను వీడియో మార్నింగ్ పెట్టాలా, వీడియో ఈవినింగ్ పెట్టాలా, షార్ట్ మార్నింగ్ పెట్టాలా, షార్ట్ ఈవినింగ్ పెట్టాలా, అంటే ఒకటి మార్నింగ్ ఒకటి ఈవినింగ్ పెడితే యూట్యూబ్ వ్యూ మీద కూడా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్న ఉద్దేశం. వచ్చేదే 10-11 వేల వ్యూకి వచ్చేదే మనకి 7-8 వేల జీతం. అది ఇవ్వకపోతే ఎట్లా, హస్బెండ్కి అట్లీస్ట్ చేదోడు వాదోడు కాకుండా మన ఖర్చులు మనమైనా తీసుకునేటట్టు ఉండాలి కదా అని నా ఫీలింగ్. సో ఫైనలీ ఇది వచ్చేసి బట్టలు ఆరేసా అనమాట. అప్పుడైతే 4-5 రోజులు వర్షం పడతానే ఉంది. సో నేను వర్షం పడ్డప్పుడు బట్టలు ఆరడానికి ప్రిఫరెన్స్ చూపించాను. నాకెందుకో బట్టలు ఎండకు ఆరకుంటే సరిగా ఆరవు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఈ బెడ్లు వేసి ఫ్యాన్లు వేయడాలు, ఇంట్లో దండేంకి వేయడాలు నేను చేయను అన్నమాట. అది ఒకటి నాకున్న బ్యాడ్ హ్యాబిట్. అప్పుడే ఏమవుతుంది తెలుసా, నేను 1 వీక్ వర్షం పడితే 1 వీక్ మొత్తం బట్టలు వేయను. ఆ 1 వీక్ అన్నీ ఒక్కసారి వేస్తాను కదా, అప్పుడు వాషింగ్ మిషన్ మీద లోడ్ అయిద్ది, నాకు పై కింద ఎక్కుడు దిగుడు అయిద్ది, బట్టలు అయితే మడత పెట్టి చాలా తయారవుతాయి అనమాట. సో ఇగో ఇలాగా ఎన్ని బట్టలు ఉన్నాయి చూసారా, ఇట్లా అవుతుంది. ఎవ్రీ టైం సేమ్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఏమైనా సజెషన్ చెప్పండి. ఇది ఏంటో నాకు ఒక రకమైన ఫోబియా లెక్క నాకు అనిపిస్తుంది. ఏ బట్టలు ఇంట్లో ఆరేయకూడదు, వాషింగ్ మిషన్లో ఆల్రెడీ డ్రై అయ్యి వస్తాయి కదా, సో ఇంట్లో ఆరేయకూడదని. సో త్వరలో పండగ తర్వాత మనం హెల్త్ కేర్ తీసుకుందాం. నా హెల్త్ మీద నేను కేర్ తీసుకుంటాను. ఈ వాకింగ్లు ఇవన్నీ చేస్తాను. ప్రజెంట్ పీసీఓడి ఏం లేదు, everything is normal. But weight over weight ఉంది. ఎంత ఉందో నేను మీకు చూపిస్తాను, ఓకేనా.
వెయిట్ మిషన్ తోటి చూపిస్తాను, but not now, after festival. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి పోయినాక మళ్ళీ కుంభుతా ఉంటుంది కదా. సో జిందగీలో ఎప్పుడు క్రికెట్ ఆడలేదు. నా చిన్న కొడుకు నాతో ఆడిపిస్తుండే క్రికెట్. వాడు ఏంటంటే వాడు బ్యాటింగ్, నేను బ్యాటింగ్, బాలింగ్ ఎవడు చేస్తారో అర్థమైతలేదు. ఇది శేఖర్ తీసిన క్లిప్ అన్నమాట. అది చూడండి. రితు ఫోన్ చూడడు, టీవీ ఎక్కువ చూడడు. వాడికి మనం పక్కన ఉండాలి, మన దగ్గర వాడు ఆడుతూ ఉంటాడు, అంతే. ఆట కావాలి. సో పాపం అండి, ఎలక అందులో పడింది. సో శేఖర్ తీయమంటే భయపడ్డాడు అనమాట. కాసేపు భయపడ్డాడు, కానీ తీసుకెళ్ళి మా ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అందులో పడేసామండి. అది చచ్చిపోతాను భయమే ఎక్కువైపోయింది నాకు. కానీ చాలాసేపు తెలుసా, ఒక అరగంట గంట సేపు అది ఇంట్లోనే ఈత కొట్టి శేఖర్ పోయి పడి, నాకంటే భయం ఎక్కువ, శేఖర్ కూడా ఎలుకంటే చాలా ఎక్కువ భయం. ఇగో ఋతుగాడు చూసారా, మనం మర్చిపోయాం అనుకోండి, ఇగో ఇట్లా ఇట్లా ఎక్కుతాడు. అందుకే వాడిని కంట కనిపెట్టుకుంటూ ఉంటాను. నేను అస్సలు పైకి పంపించను. రమ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక పాప సెకండ్ ఫ్లోర్ కింద పడిపోయింది తెలుసా. ఆమె లక్ బాగుంది, కింద ఇసుక ఉండడం వల్ల ఆమెకి ఏ దెబ్బ తాకలేదు. సో అట్లా నాకు పిల్లల్ని వదిలేయాలంటే భయం ఎక్కువ అన్నమాట. సో నేను అందుకని నమ్మను, వాళ్ళు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. బయట మాకు కొలీగ్ మా పక్క వాళ్ళు ఉన్నారు నైబర్స్, వాళ్ళు ఉంటారు, లేకపోతే నేను ఉంటా, ఎవరో ఒకరు ఉంటేనే పిల్లల్ని వదిలేస్తాం అనమాట. సో మొత్తానికి అయితే మళ్ళీ ఇల్లు క్లీన్ చేసాం, మళ్ళీ వీడి పెంట అవతల పెట్టిడు. ఎన్నిసార్లు చేసాం మళ్ళీ అది రిపీట్. మమ్మీ అంటే మనం మదర్లు అయినామంటే అంతేనండి, వాళ్ళు పడేసుడు మనం సర్దుడు, వాడు పడేసుడు మనం సర్దుడు, ఇదే పని. బాయ్.